బంగారు నగలు కొనే పరిస్థితి ఎటూ లేదని చెప్పి కొంతమంది 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కుంటారండి. ఈ మధ్య అది కూడా బాగా కాస్ట్లీ అయిపోయింది కదా. 1 గ్రామ్ గోల్డ్ ఎందుకు, వెండి కొనుక్కుందాం అనేవాళ్ళు ఉన్నారండి. అంటే వెండి బంగారంలో ఎన్ని డిజైన్స్ అయితే ఉంటున్నాయో అన్నీ కూడా వెండిలో దొరుకుతున్నాయండి. దీన్ని స్టెర్లింగ్ silver అంటారు. అయితే ఈ వెండి కొనే ముందు, వెండి నగలు కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య వెండి రేటు బాగా పెరుగుతోందండి. అంటే ఒక ఇన్వెస్ట్మెంట్గా కూడా చాలామంది కొంటున్నారు. ఒక ఇన్వెస్ట్మెంట్గా కొనాలి అంటే మాత్రం నగలు కొనొద్దు, సేమ్ బంగారం లాగే బార్స్ కాయిన్స్ దొరుకుతాయి కదా, అవే కొనుక్కోండి అని చెప్తున్నారు. అలాగే బంగారంలో క్యారెట్ ఉంది కదండి, ఈ మధ్య 9 క్యారెట్ స్టార్ట్ అయింది. 9 నుంచి 22 ఎలా ఉన్నాయో వెండిలో కూడా 80 to 99% purity ఉందండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ 92%తో చేస్తారు ఈ స్టెర్లింగ్ silver అన్నట్టు. కానీ అన్ని స్టెర్లింగ్ సిల్వరా కాదా అనే ఒక డౌట్ ఉందండి. అవును, ఈ మధ్య దొంగ వెధవలు అది కూడా మొదలెట్టేశారు. ఇత్తడి మీద వెండి పూత పూసి, దాని మీద బంగారం పూత పూసి, అంటే తక్కువ ఈ తేలికపాటి తక్కువ క్వాలిటీ లోహాలు ఉంటాయి చూడండి, అవి మనకు అంటగట్టేస్తున్నారు. అది చూసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా BIS hall marking అండి. బంగారానికి ఎలా అయితే BIS hall marking ఉందో సేమ్ వెండికి కూడా ఉంది. దానికి సంబంధించిన వెబ్సైట్లు, యాప్లు స్కాన్ చేస్తే ఇది ఒరిజినలా కాదా ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా, అవి కూడా చూసుకోండి. పైపెచ్చు వెండి అనేది శ్రేష్టం అండి. మీరు మన పూర్వీకుల్లో చూస్తుంటారో లేదో మరి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. పెద్ద పెద్ద వెండి కడియాలు, వెండి ఆభరణాలు బ్రహ్మాండంగా పెట్టుకునేవాళ్ళు. ఏది ట్రైబల్స్ పెట్టుకుంటారో అని అనుకుంటారు మన వాళ్ళు. ట్రైబల్సే కదండి మనకు విజ్ఞానాన్ని పంచింది. అంటే ఆ వెండికి శరీరంలో వేడిని తగ్గించేది, కొన్ని దోషాలను పోగొట్టే శక్తి, ఆ గుణాలు వెండికున్నాయి కాబట్టి ధరించండి, పర్వాలేదు అంటున్నారు. సరే, ఇంకొకటి చూద్దామండి. ఆ వెండి కాస్త నల్లబడుతుంది కదా అని చెప్పి చాలామంది అదేదో డూప్లికేట్ అనుకుంటారండి. వెండి లోహానికి ఆ గుణం ఉంటుంది. వాతావరణంలో ఆక్సిజన్తో అది చర్య జరిపినప్పుడు కొద్దిగా బ్లాక్ అవుతూ ఉంటుందండి. దానికి భయపడక్కర్లేదు. కానీ క్లీనింగ్ విషయంలో మళ్ళీ మన వాళ్ళు చేసే పెద్ద పొరపాటు అంటే తీసుకెళ్ళి మళ్ళీ ఆడికే ఇస్తారండి. ఆ షావుకారు గారికో అతనికో ఇస్తారు. అక్కడ మళ్ళీ మొదలు మా వెండి అంతా కరిగించేశాడు, తినేశాడు అని చెప్పి మొదలెడతారు. ఆ బాధ లేకుండా లైట్ నిమ్మరసాన్ని లేకపోతే టూత్ పేస్ట్తో క్లీన్ చేసుకుంటే చక్కటి మెరుపు వచ్చేస్తుంది. అంటే మీ వెండి ఎవడు కూడా లాగేసే పరిస్థితి ఉండదు అని చెప్తున్నారండి. సో మరి ఇన్ని ఉన్నాయి కదా, అలాగే ఇన్ని విషయాలు ఉన్నాయి కదా, అలాగే అసలు వెండి ఎలా కొనొచ్చు, వెండి పెట్టుబడులు ఇక్కడే పెట్టాలా లేకపోతే దీనికి కూడా బంగారం లాగే డిజిటల్ ఎలాంటివి ఉన్నాయా అనే విషయం తెలుసా మీకు? అలాగే ఒక మనిషి ఎంత వెండి, అంటే వెండి కూడా లోహమే కదండి, అంటే ప్రీషియస్ లోహం కదా, ఒక మనిషి ఎంత వెండిని ఇంట్లో ఉంచుకోవచ్చు అనేది తెలుసా మీకు? తెలిస్తే కామెంట్లో, అంటే ఒక రకంగా క్వశ్చన్ అన్నట్టు కామెంట్లో మీ సమాధానం చెప్పండి. అవి కూడా షేర్ చేస్తాను త్వరలోనే. ఫాలో అవుతూ ఉండండి.